అసలు జర్నలిస్టుల జీవితాలు మారిపోతాయి అని చాలామంది నమ్మారు. గత 2 ఏళ్ల క్రితం రేవంత్ రెడ్డి జర్నలిస్టుల విషయంలో చూపిన చొరవ కానీ, ఆయన ప్రోయాక్టివ్‌నెస్ కానీ చూసి ఇక జర్నలిస్టులకు స్వర్ణయుగం రా అనుకున్నారు. కానీ కట్ చేస్తే 2 ఏళ్ల తర్వాత ఇప్పుడు అన్ని సంఘాలు కూడా ధర్నాలు, రాస్తారోకోలు చేసే ఆలోచనలోకి వచ్చాయి. ఏం జరుగుతుంది అసలు?
నిజమే, మేము 10 ఏళ్ళు వాస్తవానికి మా నాయకుడే అక్కడ చైర్మన్ ఉన్నాడు కాబట్టి చూసినటువంటి వాళ్ళుగా మేము కూడా 2 ఏళ్ల సమయం పాటు వేచి చూసాం శ్రీనివాస్ గారు.
అవును.
వాస్తవానికి ఈ సమస్య సంవత్సర కాలంగా సాగుతూ ఉంది.
అవును.
ఏది నేను ప్రధానంగా ఏ ఖర్చు లేకుండా ఇచ్చే ఒక అక్రిడిటేషన్ల సమస్య 3 నెలలకు ఒకసారి, 3 నెలలకు ఒకసారి స్టిక్కర్లు అతికించుకుంటున్నారు.
కరెక్ట్. స్టిక్కర్లు అతికించుడు. అవును.
కార్డు సైజ్ పెరిగిపోతూ ఉంది.
అవును.
నేనేమంటున్నా అంటే అంత దౌర్భాగ్య పరిస్థితిలోకి జర్నలిస్టులు ఎందుకు నెట్టివేయబడ్డారు?
అది.
ఏమైంది? మీకు ఇవ్వడానికి ఏం అడ్డం వస్తుంది?
ఆ!
ఇప్పుడు 239 జీవో ఉంది ఆల్రెడీ ఇంతకుముందు.
అవును.
సరే, మీకు ఆ జీవోలు ఏమన్నా అభ్యంతరాలు ఉన్నాయి, ఓ కమిటీ వేసినారు, కే శ్రీనివాస్ గారు లాంటి అట్లాంటి వ్యక్తులతో ఒక కమిటీ వేసినారు. వాళ్ళు ఎప్పుడో నివేదిక ఇచ్చినారు, ఆ నివేదిక ఇచ్చి కూడా సంవత్సరం అవుతుంది.
అవును.
అట్లాంటి దాన్ని బుట్టదాఖలు చేశారు.
అవును.
మళ్ళీ ఇప్పుడు సత్యమూర్తి లాంటి వాళ్ళని ఎవరిని తీసుకొచ్చేసి ఇంకో కమిటీ వేశారు.
హ్మ్.
ఆ కమిటీ రిపోర్ట్ ఏమైందో ఇప్పటి వరకు తెలియదు.
హ్మ్.
సరే, వాళ్ళని ఏంటంటే ఇప్పుడు 10 ఏళ్ళు మనం చేసినాం కాబట్టి వీళ్ళకి కొంత కూడా వేచి చూసే ధోరణి లేదేమో అని ఎక్కడంటారో అని కరెక్ట్గా ఈ డిసెంబర్కు 2 సంవత్సరాలు పూర్తవుతున్నటువంటి నేపథ్యంలో మేము ఒకటే ఒకటి వాళ్ళను మొన్న ప్రశ్నించామండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
లాస్ట్ మంత్ మేము ఒక స్టేట్మెంట్ ఇచ్చాం, అల్లనాయన గారు మేము అందరం కలిసి.
హ్మ్. హ్మ్.
ఇక అక్రిడేషన్లు ఎప్పుడు, మళ్ళీ స్థానిక సంస్థల పోరు కూడా వస్తూ ఉంది.
హ్మ్. అవును.
ఇంకా మళ్ళీ ఇంకో డిసెంబర్ అయిపోతే మళ్ళీ 3 నెలలు ఎక్స్టెన్షన్ అండి.
అంతే.
ఎందుకంటే ఇప్పటివరకు అక్రిడేషన్ కమిటీలు వేయలేదు, మెయిన్ కమిటీ వేయలేదు, జీవోనే రాలేదు, మార్గదర్శకాలు రిలీజ్ చేయలేదు.
అంతేగా. అవును. అవును. అవును.
ఇవన్నీ చేయనప్పుడు ఎప్పుడు వస్తాయి అని చెప్పి మేము ఒక ఆందోళన బాటకు సిద్ధమైనటువంటి విషయం వాస్తవం.
హ్మ్.
ఎప్పుడైతే మేము సిద్ధమయ్యామో ఇన్ని రోజులు వాళ్ళని అంటే కాపాడుకుంటూ వస్తున్న సంఘమే అంటా నేను.
సరే. అవును.
ఎందుకంటే అంటే ఓపెన్ అది ఐజేయు నాయకుడుగా ఉండి ఆ సంఘానికి పెద్దన్న లెక్కున్న శ్రీనివాస్ రెడ్డి గారు ఇప్పుడు అక్కడ మీడియా అకాడమీ చైర్మన్గా ఉన్నాడు.
అవును.
ఆయన ఏ పొజిషన్లో ఉన్నాడంటే ఇచ్చే పొజిషన్లో ఉన్నాడు నిజానికి చెప్పాలంటే, అది ఓపెన్.
రైట్. అంతే కదా! అవును. ఓకే.
కానీ ఈరోజు రేపు ధర్నా చేయబోతుంది ఆ సంఘం.
అయ్!
ఎంత హాస్యాస్పదం అంటే
ఆ!
కత్తితో పొడిచి ట్రీట్మెంట్ చేస్తా అన్నట్టుంది వాళ్ళ కథ.
ఆ!
కత్తితో పొడిచేది వాళ్ళే, ట్రీట్మెంట్ అందిస్తున్నాగా ఇంకా నువ్వు హ్యాపీ అంటే.
ఆ! ఓహ్! ఇది కొత్త స్కీమ్ లాగుంది.
నేనే అరే నిజం ఇది చాలా అంటే ఎట్లుందంటే ఇక మేము కత్తితో పొడుస్తాము, ట్రీట్మెంట్ కూడా మేము ఇప్పిస్తున్నాం కదా, మీరు ధన్యజీవులు అంటే ఇచ్చే పొజిషన్లో ఉండి ఇవ్వకపోగా చివరాఖరికి వీళ్ళు ఏం చేస్తున్నారంటే ధర్నా చేసి, ఇక మేమైతే ధర్నా చేసినాం పోయి.
ఆ! ఆ! ఓకే.
ధర్నా చేయడం ఏందండి, మీ నాయకుడే కదా అక్కడ ఉన్నది, పోయి మాట్లాడమనండి ముఖ్యమంత్రి గారితో, ఇప్పియండి, మాట్లాడే పొజిషన్లో ఉన్నారు కదా.
అదే కదా! ఆ!
మీ ధర్నాని ఎవరు కోరుకోవట్లే ఇక్కడ.
<chuckles> ఆ!
కదా. ఇప్పుడు పోనీ ర్యాపో లేకుండా మీడియా అకాడమీ చైర్మన్ ఉంటాడా ఒక ముఖ్యమంత్రితో?
ఉండడుగా. ఎందుకుంటాడు?
అట్లాంటి ఒకవేళ అదే రకంగా ఉంటే ముందు రాజీనామా చేయమనండి, రమ్మనండి ధర్నాకు.
హ్మ్.
శ్రీనివాసరెడ్డి గారు ధర్నాకు రమ్మనండి, మేము కూడా పోతాం.
ఓకే.
ఎట్లా ఉంటుంది అంటే కలిసి చేద్దాం, జాయింట్ యాక్షన్ కమిటీ కూడా చేయడానికి రెడీ, కానీ ముందు శ్రీనివాసరెడ్డి గారిని రిజైన్ చేసి రమ్మనండి.
హ్మ్. సరే, ఈ హెల్త్ కార్డులు కూడా పరిష్కారం కావా ఇంకా?
ఇప్పటికి హెల్త్ కార్డులే కాదండి, అక్రిడేషన్ కార్డులు ఇచ్చేటటువంటి పరిస్థితే లేదు.
అవును. ఆఫ్‌కోర్స్. పరిస్థితి కూడా లేదు.
ఇంకా హెల్త్ కార్డుల దాకా వెళ్తున్నారు మీరు.
అచ్చా! అది చాలా పెద్ద మాట అంటారయితే.
నేనేమంటున్నా అంటే అక్రిడేషన్ కార్డు ఉంటేనే యుహెచ్ఐ మనకేమైతుందంటే దాని ద్వారానే ఆరోగ్యశ్రీ ట్రస్ట్కి ఒకటి జనరేట్ అవుతుంది, దాని ద్వారానే హెల్త్ కార్డు వస్తుంది.
అవునా? అచ్చచ్చా! ఓహ్!
దాన్ని సపరేట్ చేద్దామనే ఒక ఆలోచనలో ఉన్నారు వాళ్ళు. అంటే దీని వెనుక పెద్ద కుట్రనే ఉంది శ్రీనివాస్ గారు.
హ్మ్.
ఇది ఫస్ట్గా వాళ్ళ ఉద్దేశం ఏంటంటే అక్రిడేషన్ కార్డులను తగ్గించాలి,
ఓకే. ఓహ్!
ఇంతగానం ఉండొద్దు.
ఓకే.
ఏమండి, ఏం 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 ప్రయోజనాలు ఉన్నాయని జర్నలిస్టులకు? ఒక బస్ పాస్, దాని నుంచి వచ్చే ఒకే ఒక బెనిఫిట్ ఒక బస్ పాస్, దాంతో లింక్ అయింది కాబట్టి హెల్త్ కార్డు.
అది.
అది హెల్త్ కార్డు ఇప్పుడు కొన్ని పరిమితమైనటువంటి ఆసుపత్రుల్లోనే పనిచేస్తాం.
అవును.
నేనేమంటున్నా అంటే అట్లాంటి సందర్భంలో అది ఇవ్వడానికే మీకు ఎందుకు మనస్కరించట్లేదు?
హ్మ్.
ఏం అడ్డం వస్తుంది? నువ్వు అర్హులకే ఇయ్యి. ఎవరైతే అర్హులైన జర్నలిస్టులు ఉన్నారో వాళ్ళకే ఇవ్వండి.
వాళ్ళకి
ఈరోజు మీరు వచ్చేసి ఇంకా అనేక ఛానళ్ళకు అనేక దానిలకు ఇంకా గుర్తింపించే, నాకు తెలిసి ఈరోజు 30,000 కార్డులు ఇవ్వాలి,
ఇవ్వాలి నిజంగానే.
ఇవ్వాలి కూడా జర్నలిస్ట్. ఒకవేళ నేనేమంటా అంటే ఇస్తే తప్పేముంది అని అంటా నేను.
హ్మ్.
యాజ్ ఏ యూనియన్ లీడర్గా నేనైతే కార్డులు కట్ చేస్తా అంటే ఒప్పుకునే పరిస్థితి లేదు.
అవును.
నేనే కాదు, ఎవరు కూడా జర్నలిస్ట్ సంఘంగా మేమైతే తప్పనిసరిగా రోడ్లు ఎక్కడం గ్యారెంటీ.
అవును. కరెక్ట్.
ఎందుకంటే రోడ్లు ఎక్కడం ఈ రోజు వీళ్ళకి కొత్తనేమో, రేపు ధర్నా అని ఏదో ముసుగేసుకొని వస్తున్నారు. కానీ రోడ్ల మీద వాడుకోవడం, అరెస్టులు కావడం తెలంగాణ ఉద్యమంలో 14 ఏళ్ళు మా సంఘానికి బాగా మనకు తెలిసిన విషయమే, అలవాటు.
ఆ! అలా అలవాటే కదా! అవును.
రోడ్లు మనకు రోడ్ల మీద ఎక్కడం అనేది కొత్తగా కాదు.
<laughs>
కానీ మీకు ఇన్ని రోజులు సమయం ఇచ్చినాం, ఇంకా చేస్తారని నమ్మకంతో ఉన్నాం. ఈరోజు మీరు చేయకపోగా ఇక మేము ధర్నా చేస్తున్నామని కొత్త కలరింగ్ ఇవ్వడం అంటే ఓకే, జర్నలిస్ట్ సమాజం అంతా కూడా చూస్తూ ఉంది.
హ్మ్.
ఈరోజు మీ యొక్క చిత్తశుద్ధి ఏంటి, ఇచ్చే పొజిషన్లో ఉన్న వాళ్ళే ధర్నాకి ఎట్లా పోతారు?
హ్మ్. ఎట్లా పోతారు?
ఇది ఫ్యాక్ట్ కదా.
కరెక్ట్.
జర్నలిస్టులు అనేటటువంటి వాళ్ళు ఏం అమాయకులు కాదు కదా, లోకజ్ఞానం ఉన్నోళ్ళు, మంచి అంటే బుద్ధిజీవులు కదా.
<laughs> ఆ! బుద్ధిజీవులే గదా! ఆ!
అట్లాంటి వ్యక్తులతో మీరు మేము ఏదో చెప్తాం ఇంకా వాళ్ళు నమ్మేస్తారు అని అనుకుంటే మాత్రం పొరపాటే అది.
ఆ! హ్మ్.
చూద్దాం, మీ ధర్నా వలన రేపు ప్రభుత్వం దిగొస్తే మేమైతే చూస్తూ ఊరుకునే పరిస్థితి లేదు.
రైట్. ఆ!
మీరు ఇట్లాంటి చిన్న చిన్నగా ఏదో ధర్నా చేసినట్టు మేము నటిస్తాం, మీరు మళ్ళా తర్వాత అది చేయండి అనేటటువంటి మార్గంలో పోతే,
ఆ! ఆ! నేను తిట్టినట్టు నటిస్తా, నువ్వు కొట్టినట్టు ఏదో ఉంటది.
కొట్టినట్టు నటించి అనేటటువంటి మార్గంలో పోతే మేము ఆ రకంగా చూస్తూ ఊరుకునే పరిస్థితి అయితే లేదు.
ఆ! ఆ! ఆ!
మా కార్యాచరణ మాకుంది.
రైట్.
తప్పనిసరిగా రేపు పొద్దుగాల గీన కత్తెర పెడితే అక్రిడేషన్ల సంఖ్యను తగ్గించే దిశగా ఏమన్నా తీసుకుంటే ఈ ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా పెద్ద ఎత్తున ఉద్యమించడానికి Telangana Union of Working Journalist సిద్ధంగా ఉంది.
ఆ! రైట్.
దాంట్లో ఎట్లాంటి పొరపచ్చాలు లేవు. కానీ సమయం ఇవ్వడం ఎందుకంటే ఒక ప్రభుత్వం వచ్చినది కొద్దిగా కుదురుకున్న తర్వాత జర్నలిస్టుల సమస్యల మీద అంశాల వారీగా ముందుకెళ్తుందనే ఒక నమ్మకంతోనే మేము ఇప్పటివరకు ఉన్నాం.
ఓకే. హ్మ్. హ్మ్.
10 లక్షలు ప్రకటించారండి శ్రీనివాస్ గారు రవీంద్ర భారతిలో. ఇదే కొంతమందికి హౌస్ సైట్స్ ఇచ్చేటప్పుడు జేఎన్జే వాళ్ళు 10 రూపాయలు లేదండి.
అవును. ఆ!
ఈరోజు వాళ్ళు చెప్తున్నారు గొప్పగా. ఈరోజు వచ్చిన రెండు జర్నలిస్ట్ కాదండి, 10 లక్షల రూపాయలు ఆ వెల్ఫేర్ ఫండ్కి యాడ్ చేస్తా అన్నారు ముఖ్యమంత్రి గారు.
చనిపోయిన జర్నలిస్టుల కుటుంబాలకా? ఓహ్!
అంటే 42 సారీ 10 కోట్లు, 10 కోట్లు సారీ.
10,00,000. 10 కోట్లా? ఆ!
అంటే 42కి ఇంకో 10 జమ అయితే మనకి ఇంట్రెస్ట్ పెరుగుతుంది కదా, దాంతో ఇంకో వెల్ఫేర్ యాక్టివిటీ చేయొచ్చు కదా.
అవును. ఆ! ఆ!
కానీ 10 రూపాయలు ఇవ్వలేదు ఇప్పటివరకు ఈ ప్రభుత్వం.
ఓకే.
42 కోట్ల మీద ఏదైతే గత ప్రభుత్వం ఇచ్చినటువంటి 42 కోట్ల సంక్షేమం అనేది ఉందో దాని మీద వచ్చిన ఇంట్రెస్ట్తోనే మొన్న 18 జర్నలిస్ట్ కుటుంబాలకు 1,00,000 రూపాయల చెక్కులు ఇచ్చింది ఈ మీడియా అకాడమీ.
ఆ! అచ్చా! ఆ! ఓకే.
అంటే ఏ ప్రభుత్వంలో వచ్చినటువంటి వెల్ఫేర్ ఫండ్ ఉందో వీళ్ళకి గంత పూర్తి అయితే అవగాహన ఉండాలి కదా.
హ్మ్. ఉండాలి గదా! ఆ!
ఇప్పుడు వచ్చి 2 ఏళ్ళు అవుతుంది, ఈ ప్రభుత్వంతో చిల్లిగవ్వ తీసుకొచ్చేటటువంటి అది లేదు మీకు.
ఆ!
ఇచ్చినటువంటి దాన్ని కనీసం చెప్పుకునే స్థితిలో కూడా మీరు లేరు.
కరెక్ట్.
అదే రకంగా ఈ 42 ఏదైతే సిఆర్ ఉందో దాంతో 18 మందికి ఇచ్చి ఈరోజు పెన్షన్లు అండి స్టిల్ మొత్తం కూడా అదే పైసల నుంచి ఈరోజు 3-3 వేల పెన్షన్ పోతుంది.
హ్మ్. హ్మ్. రైట్. ఇప్పుడు మీడియా అకాడమీ పనితీరు ఎట్లా ఉంది 2 ఏళ్ల కాలంతో చూస్తే?
చూస్తున్నాం కదా 15 కోట్ల రూపాయలు ఆ రోజు మళ్ళీ ఇదే అల్లనారాయణ గారు కోరడం వల్ల పాత భవనం స్థానంలో కొత్త భవనాన్ని కట్టిన చరిత్ర ఎవరిదండి?
<coughs> హ్మ్. రైట్.
అకాడమీ చైర్మన్ అల్లనారాయణ గారు ఉండడం వల్లనే కదా ఈ రోజు అదే బిల్డింగ్లో కూర్చొని చేస్తున్నారు కదా.
అల్లనారాయణ గారి హయాంలో. కరెక్ట్. కరెక్ట్. అవును.
నేనేమంటా అంటే ఒక్క కార్యక్రమం అయినా తీసుకున్నారా? శిక్షణ తరగతులు జరుగుతున్నాయి, ఎక్కడో మూలన పెడుతున్నారు, 60 మందికి ట్రైనింగ్ ఇస్తున్నారు, 60,000 మంది అయ్యారు ఇప్పుడు జర్నలిస్టులు దగ్గర దగ్గర చెప్పాలంటే.
అది. నిజం. నిజం. నిజం.
ఏది చిన్న పత్రికలను అన్నీ తీసుకుంటే అట్లాంటి దగ్గర నువ్వు 60 మందికి ఒక జిల్లాకు పోయి 60 మందికి ట్రైనింగ్ ఇస్తే ఏ మూలకు సరిపోతుంది?
అవును.